ఆ, ఇదా?
ఉమ్.
ఉమ్, పట్టు. ఆరున్నర ఇది.
ఉమ్.
ఈమె దగ్గర పన్నెండు ఉంది అంటగా.
నువ్వు తీసుకుంటావా?
ఉమ్?
నువ్వు తీసుకుంటావా? కొనుక్కునేటట్లుంటే తీసుకో.
ఆ, చూపి అయితే.
ఉమ్.
హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఏంటా ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఇవాళ వచ్చేసి పార్ట్ టూ అయితే వజ్రాల వేట దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక్కడ నుంచి నంద్యాల నుంచి వెళ్తున్నా నేను. నంద్యాల వెళ్ళి నంద్యాల మీదుగా గాజులపల్లి దగ్గరకు అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి మహానంది వెళ్ళే రూట్ అనమాట. ఇది ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మహానంది వచ్చేస్తుంది, ఇటు స్ట్రైట్గా వెళ్తే గాజులపల్లి వచ్చింది. గాజులపల్లి వచ్చాక కొద్దిసేపు అలా కొద్దిగా అలా ముందుకు వెళ్ళంగానే జనాలు చూసారా ఎంత ఫుల్గా ఉన్నారో. ఏంటా ఇవన్నీ అనుకుంటున్నారా? తమ్ములేని చూసి అర్థమైందా మీకు? ఇక్కడ వచ్చేసి ఈ జనమంతా వజ్రాలు వెతకటానికి వచ్చిన వాళ్ళండి. చాలామంది అయితే వచ్చారు. మెయిన్గా అసలు వజ్రాలు వెతికే ప్లేస్ అయితే వచ్చేసింది. నరసింహస్వామి గుడి అంటారు కదా, ఆ గుడి అయితే వచ్చింది. ఈ గుడి దగ్గర నుంచి అలా ముందుకు వెళ్ళి ఒక్క కిలోమీటర్ వెళ్తే వజ్రాల వాగు అయితే ఉంటుంది. ఇంతకుముందు ఈ బ్రిడ్జి కూడా లేదు అసలు, చాలా రోజుల కింద.
దొరికిన దొరికినాయి
దొరకని వాళ్ళే దొరికినా?
దొరికిన దొరికినాయి దొరుకుతున్నాయంట.
దొరికాయా ఇంతకు? ఎంత అయ్యి?
పది పాయింట్లు ఉండాలంట, పది పన్నెండు అంట.
ఎన్ని పాయింట్లు అది ఉంది?
ఐదు పాయింట్ అది, ఆరు పాయింట్ అది, అది పనికిరావంట.
చెప్పండి.
ఐదు పాయింట్లు, ఆరు పాయింట్లు,
మనుషులు చూడు ఎట్లా ఎక్కుతున్నారు.
పది పాయింట్లు, పన్నెండు పాయింట్లు ఉండాలంట.
నీకు దొరికింది అసలు ఏమన్నా పాయింట్లు వచ్చిందా?
ఐదు పాయింట్లు ఉండదు అన్నారు.
ఏం చేసావు అది? ఏ
ఏం చేసినా
ఏమొస్తుంది, ఏం చేసుకున్నా ఐదు పాయింట్లు
పడేసావా? పడేసావా?
పడేసి.
పెట్టుకున్నావా?
ఏ చూపమ్మా చూద్దాం.
ఏ
మేము వజ్రాలే వాడినాంలేమ్మా, మాకేమంత అప్పుడు
పర్సులో పెట్టావా? ఏంది జాగ్రత్తగా.
ఐదు పాయింట్లు వచ్చాడు వస్తుంది రాదు.
ఏ చూపి
ఎవరికి ఏది ఎంత వచ్చింది?
వచ్చిందా? ఇవాళ ఇవాళ
అబ్బా, అంత సాగు చేస్తే ఇంకేం కావాలి సార్?
ఎంత అయిందంట అది?
అది గాజు పెంకలమ్మ ఇది.
అది కాదు.
గాజు పెంకులమ్మాయి.
ఇది గాజు పెంక చూస్తానే గుర్తుకొస్తలే. ఈ మామూలు సుధరాళ్ళు ఏముంది అది రాదు.
ఏమండి?
మొత్తానికి వజ్రాల వాగు దగ్గరకు అయితే వచ్చేసాము. జనాలు చూసారా, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్తే వాగు అయితే ఉండిద్ది. ఇక్కడ చాలామంది ఈ జనాలకి క్యాష్ చేసుకుంటున్నారు, అంటే వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇక్కడ టెస్ట్ చేసేవాళ్ళు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అసలు ఇంత ఫుల్గా జనాలు లేరు, వేల మంది అయితే ఉన్నారు. ఒక్క వజ్రం దొరికినా చాలు బాగుపడిపోవచ్చు. చాలా ఇబ్బందుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళైతే చాలామంది ఉన్నారు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేదు, వయసు వాళ్ళు చాలా అంత వయసు ఉన్న వాళ్ళు కూడా ఎంతో కష్టపడి అయితే వజ్రాలు వెతుకుతున్నారు ఆ నీళ్ళల్లో. మొన్న అయితే ఒకరు బాక్స్ తెచ్చుకున్నారంట అన్నం తినటానికి క్యారేజీ. ఆ సంచిలోకి పాము అయితే దూరిందంట. పాము దూరి కరిచిందంట. మరి వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు. అసలే అడవిలో పాములు చాలా డేంజర్ కదా. అంత పానాలు పనంగా పెట్టి వజ్రాలు అయితే వెతుకుతున్నారు. నేనైతే చాలా బాధపడ్డా అలా విని. ఒక బాబు అయితే నీళ్ళలో కూడా కొట్టుకుపోయాడంట. ఇక్కడ అంత కష్టపడి ఎందుకు వెతుకుతున్నారు చూడండి, ఈ వజ్రాల కోసం వెతుకుతున్నారు.
कहते देना सो पचास रुपए हमें घर में जाको हमें
ఇక్కడ వజ్రాలు దొరికితే ఒక్క వజ్రం దొరికినా చాలు, మా లైఫ్ బాగుపడిపోద్ది అని.
एक एक को पाँच रुपए देना कहते ये कारण हाँ कहे तो
దొరికిందా? नहीं वेस्ट दिखा ले क्या बोले?
नहीं बोले।
కొంతమంది గులకరాలు ఏరుకొని అవి టెస్ట్ అయితే చేపించుకుంటున్నారు. టెస్ట్ చేపించుకోవడానికి ఒక్కొక్కటి ఐదు రూపాయలు అంట. అలాగ వంద రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై రూపాయలు టెస్ట్ చేసే వాళ్ళు అయితే బతికిపోతున్నారు. ఆ మిషన్లు రెండు తీసుకెళ్ళి కూర్చుంటే చాలు, ఇక్కడ ఎన్ని డబ్బులు వస్తాయో మనకే తెలియదు. అంతమంది చూడండి ఎంత గుంపుగా చేరారో ఇక్కడ. వజ్రాలు వెతుక్కుండే వాళ్ళు వెతుక్కొని వాళ్ళ దగ్గరకు వెళ్ళి టెస్ట్ చేయించుకొని డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు. కూలీ పోయింది, ఈ డబ్బులు పోయినాయని చాలామంది బాధపడుతున్నారు. ఇక్కడ కొంతమంది బట్టలు ఉతుక్కొని వంటలు చేసుకొని అక్కడే స్టే చేసి వేరే గుడి దగ్గర పండుకొని ఇక్కడ మళ్ళీ తెల్లారు వచ్చి సాయంత్రం వరకు అయితే వెతుకుతున్నారు. ఒక బాబు కొట్టుకుపోయాడంట నీళ్ళల్లో, ఒక ఆమె అయితే కొట్టుకుపోతుంటే పట్టుకున్నారంట. అడవిలో వర్షం పడితే ఇక్కడ నీళ్లు విపరీతంగా వస్తాయి చాలా ఫుల్గా. అయినా కానీ వీళ్ళు అంత కష్టపడి వెతుకుతున్నారు, ఎందుకంటే ఒక వజ్రం దొరికినా చాలు అని చెప్పేసి. ఒక వజ్రం అయితే ఆల్రెడీ మేము వెళ్ళే ముందుగా ఒకరికి దొరికిందంట, అదైతే నిజమే అంట. పన్నెండు పాయింట్లు అయితే వచ్చిందంట. ఎవరి అదృష్టం వాళ్లకు, అదృష్టం ఉన్న వాళ్ళు పరీక్షించుకోవటమే అంతే. ఇక్కడ వచ్చి మీరు ట్రై చేయాలంటే నంద్యాల నుంచి ఒక అరగంట సేపు వచ్చేస్తే గాజులపల్లి వచ్చింది, నరసింహస్వామి గుడి మెట్ట దగ్గర. చాలామంది అయితే అక్కడ వెళ్ళంగానే అర్థమైపోయింది మనకు వజ్రాలు వెతికేది ఇక్కడే ప్లేస్ అని చెప్పేసి. చాలామంది ఆటోలు, కార్లు, బైక్లు వేసుకొని వచ్చి ఇక్కడే వంటలు వండుకొని తినేవాళ్ళు, ఎందుకులే వండుకోవటం అనేవాళ్ళు కొనుక్కొని అయితే తింటున్నారు. ఒక సంగటి ముప్పై రూపాయలు, టీ ఐదు రూపాయలు, అలా కూడా ఒకరైతే వ్యాపారం చేస్తున్నారు ఇక్కడ. చాలామంది అయితే కష్టపడి వెతుకుతున్నారు. ఇంకా మనం కూడా వెళ్తూ వెళ్తూ ఒకసారి వీడియో తీద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళాను. అసలు ఏందా ఇంతకు ముందుకి ఇప్పటికి ఏంది తేడా మారిందా? మారిందండి ఖచ్చితంగా. నేను ఫస్ట్ వెళ్ళినప్పటికి ఇప్పటికి వేల మంది జనాలు అయితే పెరిగిపోయారు, చాలా ఫుల్గా అయితే ఉన్నారు. కష్టం పడినందుకు కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి దొరకట్లేదు. ఇక్కడ జనాలు అయితే ఒక తిరునాళ్ళు ఉన్నట్టుంది. ఇంకా మా వారు వెళ్దాం రా అని చెప్పేస్తే నేనైతే వచ్చి కారు ఎక్కాను. ఓకేనా, మీకు కుదిరితే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.